నమస్తే అండి, SRI SAI DEVELOPERS and మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి vijayawada సిటీకి అతి దగ్గరగా ఉన్నటువంటి ఒక లో బడ్జెట్లో మనకి సగం రేటుకే అర్జెంట్ సేల్గా ఉన్నటువంటి ఒక 250 గజాల రీసేల్ ఓపెన్ ప్లాట్ మేము ముందుకు తీసుకొచ్చాం. చాలా అంటే చాలా తక్కువ రేటుకే వస్తుందండి. ఈ యొక్క ప్లాట్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. ఇక్కడ మనకి vijayawada సిటీకి 25 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి AGIRIPALLI దగ్గర ఉన్న మల్లిబోయినపల్లి అండి ఇది.
నమస్తే అండి, SRI SAI DEVELOPERS అండి మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి అతి తక్కువగా లో బడ్జెట్లో ఉన్నటువంటి మంచి కొలతలతో ఉన్నటువంటి ఒక ఓపెన్ ప్లాట్ మేము ముందుకు తీసుకొచ్చాం.
ఇక్కడ మన AGIRIPALLI శోభనాపురం బస్సు రూట్కి ఈ తారు రోడ్డుకు ఆనుకున్నటువంటి ఈ యొక్క వెంచర్లో ఒక ప్లాట్ రీసేల్ ప్లాట్ అతి తక్కువ రేటుకి అర్జెంట్ సేల్ అండి.
ఈ యొక్క ఓపెన్
ఇతనికి డబ్బులు బాగా అర్జెంట్ అయ్యి అర్జెంట్ సేల్కి వచ్చింది. ఇక్కడ మనకి చాలా అంటే చాలా తక్కువ రేటుకు ఉంది. రెండు రోడ్లు కార్నర్ అండి ఇది. ఇక్కడ మనకి తూర్పు దక్షిణం కార్నర్ కలిగినటువంటి 41 51 కొలతలు కలిగిన 250 గజాల ఈ ప్లాటు సేల్కి వచ్చింది. ఇక్కడ మనకి vijayawada సిటీకి అతి దగ్గరగా, అలాగే amaravathi ఔటర్ రింగ్ రోడ్ అయినటువంటి 190 కిలోమీటర్ల 140 మీటర్ల వెడల్పుతో ఉన్నటువంటి orr, అతిపెద్ద ఓఆర్ఆర్కి 1.5 km దూరంలో ఉన్న ఈ యొక్క ప్లాటు భవిష్యత్తులో 3 రెట్లు 4 రెట్లు ప్లాట్ రేటు పెరిగే అవకాశం ఉన్నటువంటి ఈ ఏరియాలో ఇక్కడ మనకి రీసేల్కి వచ్చిందండి ఒక ప్లాటు. ఈ ప్లాటు 250 గజాలు, తూర్పు దక్షిణం కార్నర్ బిట్టు, 40 51 కొలతలో. ఇక్కడ మనకి AGIRIPALLI దగ్గర ఉన్నటువంటి orr పాయింట్కి మనకు 1.5 km దూరంలో ఉంటుందండి. ఇక్కడ మనకి AGIRIPALLI సిటీ నుండి 3 కిలోమీటర్ల దూరంలో శోభనాపురం AGIRIPALLI బస్సు రూట్లో ఉన్నటువంటి వెంచర్లో మనకు ఒక ప్లాట్ రీసేల్కి వచ్చిన ప్లాట్ అండి ఇది. ఇక్కడ మనకి గజం 6,000 రూపాయలు అమ్ముతున్న చోట ఇక్కడ మన గజం 4,500 రూపాయలు చెప్తున్నారండి. రేటు నెగోషియబుల్ ఉంది, మాట్లాడుకోవచ్చు. ఇది అర్జెంట్ సేల్ అండి. ఎవరైనా కానీ ఇది మన చూసుకుని ఒకసారి రేటు మాట్లాడుకుని తీసుకోగలిగితే మీకు రేటు మంచి రేటు వస్తుంది. మనకు ఒక 2-3 నెలల తర్వాత ఔటర్ రింగ్ రోడ్ పనులు మొదలు పెడుతున్నారు. ఈ ఔటర్ రింగ్ రోడ్ పనులు మొదలుపెట్టిన తర్వాత మనకి ఇక్కడ మంచి రేట్లు పెరిగే అవకాశం ఉంది.
ఔటర్ రింగ్ రోడ్డుకి, amaravathi ఔటర్ రింగ్ రోడ్డుకి కేవలం కిలోమీటర్న్నర దూరంలో మనకి ఈ యొక్క ప్లాట్స్ రెడీగా ఉన్నాయండి. ఈ ఓల్డ్ వెంచర్ అండి ఇది. ఓల్డ్ వెంచర్లో ఒక ప్లాట్ రీసేల్కి వచ్చింది. ఈ ప్లాటు మంచి కొలతలు, అలాగే రెండు రోడ్లు కార్నరు ఉన్నటువంటి ఈ ప్లాట్లో investment పర్పస్ ఉపయోగపడేటువంటి ఈ ప్లాటు ఆగిరిపల్లి శోభనాపురం బస్సు రూటుకి, తారు రోడ్డుకి ఆనుకున్నటువంటి వెంచర్లో ఒక రీసేల్ ప్లాట్ అండి ఇది. ఆగిరిపల్లి సిటీ నుండి 3 కిలోమీటర్ల దూరం అండి, మల్లిపోయినపల్లి అండి. ఇక్కడ ఓల్డ్ వెంచర్లో ఒక ప్లాట్ రీసేల్ ప్లాట్ ఇది. కాబట్టి దయచేసి ఒకసారి విజిట్ చేయండి. రేటు 6,000 రూపాయలు అమ్ముతున్న చోట 4,500 రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్ ఉందండి, మాట్లాడుకోవచ్చు. ఒకసారి చూడండి, ఇది అర్జెంట్ సేల్ అండి. తప్పనిసరిగా ఔటర్ రింగ్ రోడ్డు గురించి అవగాహన ఉన్న ఏ ఒక్కరైనా సరే orr మనకి ఆగిరిపల్లి దగ్గర టచ్ అవుతున్న ఏరియాలో ఉన్నటువంటి ఈ ప్లాట్ని తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. Thank you అండి, thank you very much. vijayawadaకి 25 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ యొక్క orr దగ్గరలో ఉన్నటువంటి ఆగిరిపల్లి సిటీకి దగ్గరలో ఈ ఏరియాలో ఉన్నటువంటి ఈ యొక్క రీసేల్ ప్లాట్, investment ప్లాట్ అండి ఇది. తప్పనిసరిగా విజిట్ చేయండి. Thank you అండి, thank you very much. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. Thank you అండి, thank you very much.